బులెటిన్లో Breaking news చూస్తున్నాం. విశాఖ వన్ టౌన్ లో భారీ భవనం ఫంక్షన్ హాల్ పక్కకు ఒరగడంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. భారీ భవనం పిల్లర్లు బీటలు వారడంతో జీవీఎంసీ అధికారులకు పోలీసులకు స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో బిల్డింగ్ లో ఉన్న 10 కుటుంబాలను ఖాళీ చేయించారు అధికారులు. బిల్డింగ్ యజమానులకు జీవీఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అనుమతులు లేకుండా అదనపు అంతస్తులు చేపట్టినట్టు అధికారులు నిర్ధారించారు. G+2 అనుమతి తీసుకుని G+5 building ను నిర్మించారు. అలాగే ఫంక్షన్ హాల్ కు కూడా G+2 అనుమతి తీసుకుని G+3 నిర్మించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్.
నిదర్శనంగా చెప్పుకోవచ్చు. వెలంపేట పోస్ట్ ఆఫీస్ కు కోతవేటు దూరంలో గల పువ్వుల వీధిలో నిన్న అర్ధరాత్రి 5 అంతస్తుల భవనం పక్కకు ఒరిగింది. దాంతో అందులో నివసిస్తున్న కుటుంబాల వారు, స్థానికులంతా కూడా భీతిల్లిన పరిస్థితి కనిపిస్తుంది. జీవీఎంసీ అధికారులకు, పోలీసులకు సమాచారం అందించడంతో వారంతా కూడా హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఈ భవంతిలో నివాసం ఉంటున్న వారిని అధికారులు వెంటనే ఖాళీ చేయించారు. 2 ఏళ్ల క్రితం ఇది G+5 building Kasireddy plaza కింద నిర్మించడం జరిగింది. 10 కుటుంబాల వారు నివసిస్తూ ఉన్నారు. ఆ పక్కనే 3 ఏళ్ల క్రితం మరొక ధరణి ఫంక్షన్ హాల్ అనేది నిర్మించారు. ఈ రెండు అనుమతులు లేకుండానే ఎక్కువ అంతస్తులు నిర్మించినట్టు గుర్తించడం జరిగింది. కొద్ది రోజుల క్రితం కసిరెడ్డి ప్లాజా బిల్డింగ్ కుడివైపుకు ఉన్న ఫంక్షన్ హాల్ బిల్డింగ్ పైకి వాలింది. ఇటీవల వర్షాలు కురవడంతో మరింత కుంగిపోయింది. భవనం పిల్లర్లు సైతం కూడా బీట్లు వారాయి. ఇది గమనించిన స్థానికులు సైతం కూడా ఇటీవల ఫిర్యాదులు సైతం కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా అధికారులు సైతం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇలాంటి భవనాలు సైతం కూడా టౌన్ ప్లానింగ్ లో చూసుకున్నట్లయితే కనుక అనేకం ఉన్నాయి. ఖచ్చితంగా వీటిలన్నిటి మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా అక్కడ ఉన్న స్థానికులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంత జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వన్ టౌన్ లో ఇంత పెద్ద ఇష్యూ జరిగినప్పటికీ కూడా అధికారులు ఎవరూ కూడా స్పందించకపోవడంతో పట్ల అయితే అక్కడ స్థానికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే వెంటనే ఏదైతే అర్ధరాత్రి ఈ భవనం పక్కకు ఒలిగిందో వెంటనే అక్కడికి దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ సైతం అక్కడ చేరుకున్నారు. 10 కుటుంబాలు వెంటనే ఖాళీ చేయాలని ఆదేశించడంతో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయడం జరిగింది. బిల్డింగ్ యజమానులకు సైతం కూడా జీవీఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. పక్కనే ఉన్న భరణి ఫంక్షన్ హాల్ కూడా నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది.
Okay
అయితే ఈ రెండు కూడా అనుమతులు లేకోకుండా ఎక్స్ట్రా ఫ్లోర్లు సైతం కూడా నిర్మించడం వల్లే ఇది జరిగిందని నాణ్యత లోపం అనేది చాలా క్లియర్ కట్ గా కనిపిస్తూ ఉంది. పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద భవనం గనక కూలినట్లయితే దాదాపుగా అక్కడ దాంట్లో ఉన్న 10 కుటుంబాలు సైతం కూడా ప్రమాదంలో పడేవారు.
okay
కానీ అక్కడే భరణి ఫంక్షన్ హాల్ ఉండడంతో దాని మీదకు ఒరగడంతో పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవాలి.
right.
ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా అక్కడ స్థానికులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు.
Thank you George for the updates.